ఏలూరు నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎన్డీఏ టీడీపీ అభ్యర్థి బడేటి చంటి భారీ మెజార్టీతో గెలవాలని కోరుతూ దక్షిణపు వీధిలోని ముత్తమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి చండీయాగం చేశారు. ఈ కార్యక్రమంలో ఏలూరు నగర తెలుగు వాణిజ్య విభాగం అధ్యక్షులు మద్దుల జనార్దన్ రావు, ఏలూరు నగర తెలుగు మహిళా అధ్యక్షురాలు తవ్వ అరుణ్ కుమారి, చలువాది బ్రహ్మయ్య, జంజం గుప్తా, మద్దుల పవన్ కుమార్, అంబికా రఘు, లొట్టి రమేష్, చొప్పర్ల సురేష్, మద్దుల ప్రసాద్, మద్దుల నారాయణరాజు, బుచ్చిరాజు, జనసేన నగర అధ్యక్షులు కాశీ నరేష్ తదితరులు పాల్గొన్నారు.
యాజ్యం గృహీత్వా
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
సరిపోద్ది సార్, పడదు.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మన ఏలూరు ఇన్ఛార్జ్ బడేటి చంటి గారు అత్యధిక మెజారిటీతో గెలవాలని చెప్పేసి మద్దుల జనార్దన్ గారి ఆధ్వర్యంలో మొత్తం వారి గుడిలో మనం ఈరోజు చండీ హోమం చేయడం జరిగిందండి. మీరందరూ కూడా గమనించి ప్రజలందరూ మంచి వైపు అడుగులు వేసి అఖండ విజయంతో గెలిపించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. Thank you.
మళ్ళీ చెప్పు.
ఏలూరు అసెంబ్లీ ప్రజలకు ఏలూరు టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీ గౌరవనీయులు బడేటి రాధాకృష్ణ చంటి గారు అత్యధిక మెజార్టీతో గెలవాలని మరియు పార్లమెంట్ అభ్యర్థిగా పుట్టా మహేష్ యాదవ్ గారు గెలవాలని మరియు నారా చంద్రబాబు నాయుడు గారు మరోసారి ముఖ్యమంత్రి కావాలని ఈరోజు మద్దుల జనార్దన్ రావు, తవ్వా అరుణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో చండీ హోమం నిర్వహించడం జరిగింది. వారి విజయాన్ని ఆకాంక్షిస్తూ చండీ హోమం నిర్వహించడం జరిగింది.
మరి మా ఆయన మా నాన్న ఉన్నాడు కాబట్టి.
అందరికీ నమస్కారం అండి. మన ఏలూరు శ్రీ గౌరవనీయులైన బడేటి రాధాకృష్ణ చంటి గారు అఖండ మెజార్టీతో గెలవాలని, అలాగే పుట్టా మహేష్ యాదవ్ గారు, అలాగే మన నారా చంద్రబాబు గారు మరొక్కసారి ముఖ్యమంత్రిగా మనందరం కూడా ఆయన్ని అసెంబ్లీలో కూర్చోబెట్టాలని చెప్పి మన ముత్తంవారి గుడిలో, దక్షిణ వీధి ముత్తంవారి గుడిలో చండీ హోమం చేయడం జరిగిందండి. మద్దు జనార్దన్ గారి ఆధ్వర్యంలో మేము అందరం కలిసి చండీ హోమం చేసాము. అందరూ కూడా ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండాలని చెప్పేసి మేము మరొకసారి కోరుకుంటున్నాము. అలాగే అందరూ కూడా మంచికి ఓటేయాలండి. అలాగే సైకిల్ గుర్తుకు మీరు అందరూ కూడా ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకోరి ప్రార్థిస్తున్నాం.